உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர் வாய் நெகிழ்ந்து ஆம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கைய కన్నానై పాడేలోరెంబావాయ్. ఈ పాసురంలో గోపిక నేనే ముందు లేచి అందరినీ లేపుతాను అని అంది. కానీ ఆ మాట మర్చిపోయింది, హాయిగా నిద్రిస్తోంది. ఆవిడని లేపుతున్నారు ఈ పాసురంలో. ఓ పరిపూర్ణురాలా, నీ పెరటి తోటలో దిగుడు బావిలో ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకుపోయాయి. లే, ఎర్రని కాషాయం దాల్చి తెల్లని పలువరుసతో వైరాగ్య సంపన్నులైన సన్యాసులు ఆలయాలలో ఆరాధన చేయడానికి బయలుదేరారు. మమ్మల్ని ముందుగా వచ్చి లేపుతాను అని మాటిచ్చావే, మర్చిపోయావా? సిగ్గులేదా? నెరజాణవిలే. శంఖచక్రధారి ఆజానుబాహువు అయిన ఆ పుండరీకాక్షుని మహిమని గానం చేద్దాం, లేచిరా తల్లి అంటూ లేపుతున్నారు ఈ పాసురంలో. దీని ద్వారా పెరియాళ్వార్లు ప్రస్తుతింపబడ్డారు అంటారు పెద్ద.